పెసర్లతో అయితే గ్యారెలు చేశాను, టేస్ట్ చాలా బాగున్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందు వీడియో చూసారు కదబ్బా, దాని కంటిన్యూ వీడియోనే ఇదన్నమాట. ఇంకొక న్యూస్ చెప్పాలి, త్వరలో మన ఛానల్ వచ్చేసి 500 సబ్స్క్రైబర్స్ని అయితే రీచ్ అవ్వబోతుంది. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నారంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి అబ్బా. నిజం చెప్పాలంటే యూట్యూబ్ స్టార్ట్ చేయాలంటే చాలా ఓపిక ఉండాలబ్బా. 1 మినిట్లో వీడియో చూసినంత ఈజీ అయితే అస్సలు కాదు.
దాని
వెనుక పడే కష్టం అంతా ఇంత ఉండదు. అదే ఒక యూట్యూబర్కి మాత్రమే అర్థమవుతుంది. వీడియో షూట్ చేయడం, ఎడిట్ చేయడం, వాయిస్ ఓవర్ ఇవ్వడం, అప్లోడ్ చేయడం కష్టమే ఉంటుంది. కానీ ఓపిక్గా చేసుకుంటూ ఉంటాను నేనైతే. పెసర్లతో గ్యారెలు ఎలా చేయాలి అనేది రెసిపీ ఆల్రెడీ పోస్ట్ చేశానబ్బా. వీడియో చూడాలి అనుకుంటే మన ఛానల్ కింద లింక్ ఇస్తాను, ట్యాప్ చేస్తే వీడియో అనేది వచ్చేస్తుంది. చూడాలి అనుకున్న వాళ్ళు చూసేయండి. వేడి వేడి గ్యారెలపై నిమ్మకాయ పిండుకొని తింటే అద్దరిపోతుంది టేస్ట్ మాత్రం. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి అబ్బా.